హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు పాత చీరతో అనార్కలి డ్రెస్ని ఎలా కటింగ్ చేశానో చూపిస్తాను. అది కూడా మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు ఫైవ్ స్టెప్స్లో చూపిస్తాను. ఇక్కడ మీడియం సైజు అనార్కలి డ్రెస్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. అది కూడా ఓల్డ్ శారీతో. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ old saree తీసుకున్నాను అనమాట. అది జార్జెట్ శారీ. ఇది మరీ ఓల్డ్ది కాదండి, టూ టు త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఇది అంబికా బ్రాండ్ శారీ. దీనికోసం లైనింగ్ వచ్చేసి ఫోర్ మీటర్స్ అయితే తీసుకున్నాను. ఈ మోడల్కి కొంచెం లైనింగ్ ఎక్కువగానే పడుతుందండి. ఇది కాటన్ లైనింగ్. ముందుగా తడిపి ఆరవేసి కట్ చేసుకోవాలి. దీన్ని ఐరన్ చేస్తే పర్ఫెక్ట్గా కొలతలు వస్తాయి, ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ని రెండు లేయర్లుగా తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నానండి. ఈ మోడల్కి వచ్చేసి ముందుగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి కట్ చేయకూడదన్నమాట. సో ముందుగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. దీనికోసం ఇలా మనం క్లోజ్ వైపు మన వైపు వేసుకోండి, ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్ వేసుకుని కొలతలు తీసుకోండి. పదిహేను ఇంచుల పొడవు, పదకొండు ఇంచుల వెడల్పుతో కొలుచుకుని దీన్ని బాక్స్లో డ్రా చేసుకోవాలి. ఇది మీడియం సైజు డ్రెస్ కాబట్టి ఇలా క్లోజ్ వైపు నుంచి టేపును పట్టుకుని షోల్డర్ కోసం ఆరున్నర ఇంచులు తీసుకున్నాను. అలాగే ఆర్మ్ హోల్ కోసం డీప్ ఏడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్ కోసం తొమ్మిది ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా టేప్ని ఇలా పట్టుకుని తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. అలాగే వేస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే చెస్ట్ లూజ్ కన్నా వేస్ట్ లూజ్ ఒక ఇంచ్ అయితే తక్కువ తీసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ని స్కేల్తో కలుపుకోండి. ఇప్పుడు ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని దీన్ని కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ వేస్ట్ దగ్గర ఒక ఇంచు పైకి డ్రా చేసుకుని దీన్ని ఇలా క్రాస్గా కలిపేసుకోండి స్కేల్తో. నెక్ కోసం ఇక్కడ నుంచి టేప్ పట్టుకుని మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కాబట్టి ఐదున్నర ఇంచుల దగ్గర అయితే నేను మార్క్ చేసుకున్నాను. దీన్ని ఇలా రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ పార్టు సెపరేట్గా కట్ చేయాలి, బ్యాక్ పార్ట్ సెపరేట్గా కట్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. షోల్డర్ డౌన్ కోసం హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసి దీన్ని క్రాస్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకుందాము.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ కొలతల దగ్గర గుర్తుగా ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. ఒక మార్కర్ ఉంటే కనుక మార్కర్ వీల్తో ఇలాగా డ్రా చేసేసుకోండి, మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టెప్ టూ. ఈ స్టెప్ టూలో ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. దీనికోసం ఒక న్యూస్ పేపర్ని ఇలా రెండు లేయర్లుగా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత క్లోజ్ వైపుని అలాగే బ్యాక్ సైడ్ క్లోజ్ వైపు కలిసేటట్టు చూసుకుని పర్ఫెక్ట్గా సెట్ చేసుకుని దీన్ని మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే సేమ్ పేపర్ పైన మార్క్ చేసుకుని నెక్ దగ్గర ఒక గుర్తుగా టిక్ పెట్టుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం నెక్ దగ్గర టిక్ పెట్టుకున్నాము. ఇది ఇలా ఉంచండి. రెండు ఇంచులు అయితే ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఆ రెండు ఇంచుల్ని ఆ చివరలో అయితే ఇలా స్కేల్తో గుర్తుగా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్ కోసం నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. మూడు ఇంచులు నెక్ విడ్త్ అనమాట. ఇలా బాక్స్లో డ్రా చేసుకుని దీన్ని వి షేప్లో అయితే ఇలా డ్రా చేయండి. అంటే లీఫ్ షేపు కొంచెం వి షేపు కాకుండా అలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేయండి. రెండు ఇంచులు ఖర్చు కోసం డ్రా చేసుకున్నాం కదా, అక్కడి నుంచి టేప్ పట్టుకుని ఇంకో రెండు ఇంచులు కొలుచుకుని అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఈ నెక్ దగ్గర నుంచి ఆ రెండు ఇంచుల కొలత వరకు ఇలా క్రాస్గా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటువైపు పార్ట్ మాత్రమే తీసుకోవాలి. ఇటువైపు పార్ట్ అయితే తీసుకోని అవసరం లేదండి. ఈ చిన్న పార్టు, ఈ పెద్ద పార్ట్ని మాత్రమే తీసుకోవాలి. ఈ పార్ట్ని తీసుకుని ఇప్పుడు రెండు మడతలుగా లైనింగ్ వేసుకోండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా రెండు మడతలుగా లైనింగ్ వేసుకుని ఈ పేపర్ని లైనింగ్ పైన పర్ఫెక్ట్గా ప్లేస్ చేసి ఇది ఎలా ఉందో అలాగే పర్ఫెక్ట్గా డ్రా చేసుకుని నెక్ దగ్గర అయితే చిన్న టిక్ పెట్టుకోండి, గుర్తుగా ఉంటుందన్నమాట. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ కొలుచుకున్నాం కదా, అక్కడైతే గుర్తుగా ఒక టిక్ పెట్టుకోండి. మనం ఇందాక పేపర్కి అయితే ఆర్మ్ హోల్ లోతు తీయలేదు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్ లోతు తీసుకోవాలి. ఒక ఇంచు దగ్గర కొలత కొలుచుకుని ఆర్మ్ హోల్ లోతు అయితే ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర అయితే చిన్న టిక్ పెట్టుకోండి, మనకు గుర్తుగా ఉంటుందన్నమాట. ఇది ఓపెన్ చేస్తే మనకి ఎలాగొస్తుంది చూసారు కదా, మనకి నెక్ అయితే ఈ షేప్లో వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ మోడలు. ఇప్పుడు శారీని తీసుకుందాము. ఈ శారీని తీసుకుని చివర్లు ఉంటాయి కదా, చివర్లు రెండు మడతలుగా మడత పెట్టుకోండి. ఇలా మడత పెట్టుకుని మనం ఇందాక పేపర్ తీసుకున్నాం కదా, ఆ పేపర్ని దీనిపైన ప్లేస్ చేసుకుని బ్రీఫ్గా కట్ చేసుకోండి.
ఇప్పుడు స్టెప్ వన్లో బ్యాక్ పార్ట్, స్టెప్ టూలో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, స్టెప్ త్రీలో బాటమ్ పార్ట్ కట్ చేసుకుందాము. దీనికోసం మిగిలిన శారీని అంతా కూడా ఇలాగ నాలుగు లేయర్లుగా పరుచుకోండి. ఇలా పరుచుకున్న తర్వాత మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఇలాగ పై పైన ప్లేస్లో ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత క్లోజ్ వైపు నుంచి మనం కొలతలు కొలుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ పొడవు వచ్చేసి నేను థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను, ముప్పై నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ నుంచి అంటే క్లోజ్ వైపు నుంచి టేప్ని సమానంగా లాగి పట్టుకుని అంతా కూడా సమానంగా కొలుచుకుని ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అలా డ్రా చేసుకోవాలి లైను. ఇలా డ్రా చేసుకుని దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కింద పార్ట్ అయితే మనం హ్యాండ్స్ కట్ చేస్తామన్నమాట. కింద పార్ట్ హ్యాండ్స్కి అయితే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. కింద పార్ట్ అన్నాను కదా, అది తీసుకుని ఇలా నాలుగు లేయర్లుగా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని పొడవు వచ్చేసి థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. థర్టీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మొదటి భాగం ఉంది కదా, అక్కడ టేప్ పట్టుకుని నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇది రఫ్గా మాత్రమే. అక్కడి నుంచి మళ్ళీ టేప్ని మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మూడున్నర ఇంచుల దగ్గర మనం ఆర్మ్ హోల్ లూజ్ తీసుకోవాలన్నమాట. ఏడు ఇంచులు అయితే ఆర్మ్ హోల్ లూజ్ అయితే తీసుకున్నాను. ఏడు ఇంచుల దగ్గర మార్క్ చేసి రెండు ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని హ్యాండ్ షేప్ అయితే తీసుకోవాలి. అంటే ఏడు ఇంచులు ఆర్మ్ హోల్ లూజ్ ఉంది కదా, అక్కడికి ఇక్కడికి ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ చేతి లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా స్కేల్ సాయంతో లైన్ డ్రా చేసేసుకుని హ్యాండ్ని కట్ చేసేసుకోవాలి. ఇలా మనం స్టెప్ ఫోర్లో హ్యాండ్స్ని అయితే కంప్లీట్ చేసేసాము. స్టెప్ ఫైవ్ చూద్దాము. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. దీనికోసం ఇలా కోన్ షేప్లో అయితే మడత పెట్టుకోండి. ఇలా కోన్ షేప్లో అయితే బాగా వస్తుందన్నమాట. ఇలా నాలుగు మడతలు మడత పెట్టుకుని మనం ఇందాక కట్ చేసిన ఆ ఒరిజినల్ క్లాత్ పీస్ని తీసుకొచ్చి దీనిపైన ఉంచి సమానంగా మార్క్ చేసుకోండి. దీనిని కూడా క్లోజ్ వైపు నుంచి కొలవడం స్టార్ట్ చేయండి. ఓపెన్ సైడ్ కాకుండా క్లోజ్ వైపు నుంచి థర్టీ ఇంచెస్ మార్క్ చేసుకుంటూ ఇలా రౌండ్గా సమానంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసేయాలి. కింద పార్ట్లో అయితే రిమైనింగ్ క్లాత్ని తీసుకుని అతుకులు వేయాలన్నమాట. మనం పూర్తిగా ఇది పొడవైతే రాదు. రిమైనింగ్ క్లాత్ని తీసుకుని దీనిపైన అతుక్కుని మళ్ళీ సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ స్టెప్లో కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో తర్వాత వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Thank you.